దేవునికి స్తోత్రం. ఈ దిన సర్వప్రియ కృపామయుడగు దేవదేవుడైన యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క శుభవాగ్దానం. మొదట దేవుని రాజ్యమును ఆయన నీతిని వెదకుడి. మత్తయి గ్రంథం ఆరో అధ్యాయం ముప్పై మూడో వచనం. ప్రియా సర్వప్రియ కృపామయుడగు దేవదేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు మహిమ కలిగిన నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభాలు ఈ ఉదయకాల సమయంలో తెలియపరుస్తున్నాను. దేవాదేవుని బిడ్డలారా, మీరంతా బాగున్నారు కదూ? మహిమాన్వితుడు మహిమాస్వరూపుడైన యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క శాశ్వతమైన కృప మీతో మీ కుటుంబ సభ్యులతో ఉండాలని ఆ ప్రభు పాద సన్నిధిలో మీ కొరకు ప్రార్థిస్తున్నాను. మన ప్రియ ప్రభు అయిన దేవదేవుడు మనల్ని ప్రేమించి ఆదరించి జయమనుగ్రహించగల విజయశ్రీయుడు జయశ్రీయుడు. ఆయన్ని మనము వెతికినప్పుడు ఆయన తప్పక మనకు కావలసినవన్నీ అనుగ్రహించగల గొప్ప దేవుడే. తన్ను ఎందరు అంగీకరించుదురో వారందరికీ, అనగా ఆ మహిమాస్వరూపుడైన దేవదేవుని నామందు విశ్వసించు వారందరికీ ఆయన పిల్లలవుటకు ఆ మహిమాన్వితుడు ఆ మహిమాస్వరూపుడు అధికారం ఇచ్చి ఉన్నాడు. దేవుని బిడ్డలారా, మనం జీవము గల దేవుని బిడ్డలం. దేవుని కృపలో మనం నింపబడినటువంటి వారం. కనాను స్త్రీ విషయంలో మరి దేవుని పిల్లలు రొట్టెలు తీసుకుని కుక్క పిల్లలకు వేయుట యుక్తము కాదని చెప్పాడు. యేసు ప్రభు యొద్దకు వచ్చిన కనాను స్త్రీ, నా కుమార్తె దయ్యం పట్టి బహు బాధపడుచున్నదని కేకలు వేశాను. అయితే యేసు పిల్లల రొట్టె తీసుకుని కుక్క పిల్లలకు వేయుట యుక్తము కాదని ఆ మహిమాన్వితుడు మహిమాస్వరూపుడు మత్తయి గ్రంథం పదిహేను అధ్యాయం ఇరవై ఆరు వచనంలో తెలియపరిచారు. ప్రభువు సెలవిచ్చిన మొదటి రొట్టె జీవపు రొట్టె, అది ప్రాణమునకు చెందినది. రెండవదిగా ఇక్కడ చెప్పుచున్న రొట్టె శరీరమునకు సంబంధించిన రొట్టె. ఇది దైవిక స్వస్థతను ఆరోగ్యమును సూచనగా ఉన్నది. మనం దేవుడి బిడ్డలమైతే హక్కుపూర్వకంగా శరీరమునకు అవసరమైన దైవిక స్వస్థత, ఆరోగ్యము, ఏ సంబంధమైన సమస్త ఆశీర్వాదములు పొంద సంతోషముగా అనిపించగలదు. దేవుడు తన కృప ద్వారా మనకు జయమనుగ్రహించగల విజయశ్రీయుడే. దేవుని బిడ్డలు కాకుండా దూరమున నిల్చున్న ఎడల భిక్షగాళ్ళ వలె నుందుము. బల్ల మీద నుండి పడు రొట్టె ముక్కలను ఏరుకొను కుక్క పిల్ల వలె నుందుము. కనాను స్త్రీకి తాను ఒక దేవుని బిడ్డ కావాలనే కోరిక లేదు. కేవలం అద్భుతం మాత్రం పొందవాలని కోరింది దేవుని బిడ్డలారా. దేవదేవుని బిడ్డలారా, ఈ దినాన మనం చూస్తే చాలామంది చట్నీ సాంబార్ ఉచితమే, కానీ ఇడ్లీ కొనుక్కునే వారికి ఉచితం. అయితే కొందరు మాకు ఇడ్లీ వద్దు, చట్నీ సాంబార్ మాత్రమే కావాలని చెప్తున్నారు. ఏసయ్య మాకొద్దు, కానీ ఏసయ్య అద్భుత కార్యాలు మాకు కావాలి. ఏసయ్యని మేము నమ్మము, కానీ ఏసయ్య మాకు మేలు చేయాలని మాట్లాడుచున్నారు. చాలామంది క్రీస్తును సొంత రక్షకుడుగా అంగీకరించుటకు ఇష్టపడట్లేదు. కానీ అపవిత్ర ఆత్మలు వెళ్ళగొట్టాలి, రోగం నుండి స్వస్థత పొందాలని కోరుచున్నారు. దేవుని బిడ్డలారా, బైబిల్ చెప్పేది మొదట దేవుని రాజ్యమును ఆయన నీతిని వెతకండి, అప్పుడు ఇవన్నీ మీకు అనుగ్రహించునని దేవుని వాక్యం మనకు తేట తెల్లంగా తెలియపరుస్తుంది. దేవుని మన స్వకీయ రక్షకుడు అంగీకరించినప్పుడు ఆ సర్వాధికారైన దేవుడు పరిపూర్ణమైన సంపూర్ణమైన ప్రతి కార్యం మన జీవితంలో జరిగించి మనకు జయమనిగించగల గొప్ప దేవుడే. మనం పిల్లలమైతే వారసులం, అనగా దేవుని వారసులం. క్రీస్తుతో కూడా మహిమ పొందుటకు ఆయనతో శ్రమపడినేడా క్రీస్తుతోడి వారసులం. ఏమి తిందుమా, ఏమి తాగుదమా అని, ఏమి ధరించుదమా అని చింతించకండి. అన్య జనుల వలె మీరు విచారించబడొద్దు. మీకు కావలసినవన్నీ మీ పరలోకపు తండ్రికి తెలియను. సమస్తమైన మీకు అనుగ్రహించగల గొప్ప దేవుడే. పిల్లల రొట్టె కేవలం ఆహారం మాత్రం కాదు, మన శరీరంనకును అవసరమైన జీవము, సుఖము, బలము అంతా కలదు. ఈ లోక జీవితంలో కావలసిన సమస్త ఈవియు ఆశీర్వాదములు మన ప్రియప్రభు మనకు అనుగ్రహించగల గొప్ప దేవుడే. ప్రేమగల తండ్రిని విడిచి దూరంగా వెళ్ళిన చిన్న కుమారునికి రొట్టె దొరకలేదు. పందులు తిని పొట్టుతో తన ఆకలి తీర్చుకుంటకు ఇష్టపడ్డాడు. దేవదేవుని బిడ్డలారా, దేవుని కలిగినటువంటి వారికి ఏ లోటు కూడా లేదు. సమస్త కార్యములు జరిగించగల సర్వాధికారి అయిన దేవుడే. దేవుడు మన జీవితంలో మేలైన కార్యం చేయగల గొప్ప దేవుడే. తన తండ్రి ఇంటిలో రొట్టెయు భోజనము జ్ఞాపకంకు వచ్చింది. నా తండ్రి పనివారు ఎందరో కడుపారా భుజించున్నారు, నేను ఆకలితో చచ్చిపోవచ్చున్నాను, నేను లేచి నా తండ్రి ఇంటికి వెళ్ళేదనని తీర్మానం చేసుకోగలిగాడు. తన తండ్రి వద్దకు అతను తిరిగి వచ్చినప్పుడు అతడు ఏమి పొందాడు? ప్రశస్తమైన వస్త్రాన్ని పొందాడు. అతని చేతికి ఉంగరాన్ని పెట్టాడు. పాదములకు చెప్పులు తొడిగారు. కొవ్విన దూడతో విందు చేయించాడు. వాద్యములతో, సంగీతంతో. ఇవే పిల్లల రొట్టె. దేవదేవుని బిడ్డలారా, దేవుని ఇంట్లో ఉన్నప్పుడు నీ జీవితంలో జయము, ఆనందము, విజయము, సంతోషము, సమాధానము కలుగుచున్నది. ప్రభు ఇచ్చిన ఈ వాగ్దానమును మీరు తప్పగా పట్టి ప్రభువు నామానికి మహిమార్థంగా మీరు జీవించాలి. ప్రభులో ప్రభుతో మీరు కొనసాగాలి. ఎందుకంటే ఆయన అద్వితీయ సత్యస్వరూపుడు. దేవదేవుడు మనల్ని ఎంతో బలపరిచి జయమనుగ్రహించగల దేవుడు. ప్రశస్తమైన వస్త్రాన్ని మనకు అందించే దేవుడు, మనకు ఒక రాయల్టీ అయిన జీవితాన్ని ఇచ్చే దేవుడు, మన పాదములు కమిలిపోకుండా మనకి చక్కని చెప్పులు తొడిగే దేవుడు, మన విషయంలో ఎంతో ఆనందించే గొప్ప దేవుడు. ఈరోజు మనం దేవుని బట్టి సంతోషిస్తున్నామా దేవుని బిడ్డలారా? దేవుడు తన పరిపూర్ణమైన సంపూర్ణమైన ప్రతి కార్యము జీవితంలో జరిగించగల గొప్ప దేవుడు. అధైర్యపడకుండా ప్రభు మన కొరకు రక్తం కార్చిన రక్షకుడైన తన విలువైన అమూల్యమైన రక్తంతో మనకు జయమిస్తున్న విజయశ్రుడు. ఆయన నామానికి మహిమార్థంగా, ఆయన నామానికి ఘనతగా, మనకు ఆశీర్వాదకరంగా, మనకు దీవెనకరంగా ఆయనలో ఆయనతో కొనసాగుదాం. ఆ మహిమాస్వరూపుడైన దేవదేవుడు యేసుక్రీస్తు ప్రభువారి కృప మీతో నిలిచి ఉండుగాక. ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా ప్రియ మహిమాన్వితుడైన యేసునాథ సర్వోన్నతుడా, ఈ ఉదయకాల సమయంలో మీ బిడ్డలమైన మేమందరం ఏకంగా కూడి ప్రార్థిస్తున్నాను. నీ దాసుని ప్రార్థిస్తున్నాను. దేవా, నీ దాసుని యొక్క ప్రార్థనకు ప్రతిఫలం దయచేయండి. ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డ పక్షాన మీ ఆత్మకార్యం జరిగించండి. ఆత్మాభిషేకం దయచేయండి. జయము, విజయము, ఆనందాదరణ, సంరక్షణ బిడ్డలకు అనుగ్రహించి పరిశుద్ధాత్మ గొప్ప నీ కృపాదాయకుడు మీ బిడ్డలైన మాకందరికీ దయచేసి మాకున్న లోటుపాట్లు మీరు తెలుస్తున్నారు, మా అక్కర్లన్నీ మీకు తెలుస్తున్నవి. దేవదేవా, ఈ సమయంలో ప్రార్థనలో తల వంచిన ప్రతి బిడ్డ మీద నీ అభిషేకం దయచేయండి. ఇప్పుడే నీ కృప దిగివచ్చునుగాక. పరిశుద్ధాత్మ మీ కార్యం బిడ్డల మీద నిల్చున్నగాక. మీ ప్రసన్నైన ప్రతి ఆత్మకార్యం మీ బిడ్డలకు మీరు దయచేసి పరిశుద్ధాత్మ మేలుతో, వెలుగుతో, జీవంతో మీ బిడ్డలైన మమ్మల్ని నింపి ఆశీర్వదించి బలపరిచి మేలైన ఘనమైన కార్యం మా పట్ల జరిగించమని నా ప్రభును నా రక్షకుడైన యేసునామమున బిడ్డలందరినీ ఆశీర్వదించి అందరి జీవితంలో జయమని అడుగుచున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. May God bless you.